బాగున్నాను సార్, మీరు బాగున్నారు?
मैं अबे वो तभी बोला क्या रे, रेडी हो गया ना?
ఏమొస్తుంది నీకు ఇంట్లో ప్రభుత్వం తరఫున? ఏంటి వస్తుంది? ఓకే. గవర్నమెంట్ జాబ్ కాబట్టి నిజం గవర్నమెంట్ జాబ్ కూడా కాదు కదా, మరి ఎందుకు రావడం లే? పెన్షన్లు ఏం లేవా?
నా కొద్ది సైడ్ నుంచి నా.
వదిలేమ్మా, వదిలేమ్మా.
నువ్వేనా బూత్ ఇన్ఛార్జ్ ఈడ? నువ్వేనా బూత్ ఇన్ఛార్జ్?
ఇంకా నాలుగు బూతులు మిక్సింగ్ ఉన్నాయి.
అదే అదే నాలుగు ఈడ రోడ్డుకి మిక్సింగ్ ఉన్నాయా?
మిక్సింగ్ ఉన్నాయి. రోడ్డు కాదు, అన్ని మిక్సింగ్లే, అన్ని మిక్సింగ్.
సరే, పాంప్లెంట్ తీసినప్పుడు ఫోటో ఒకసారి.
సార్ సార్ నమస్తే సార్.
ఓకేనా ఓకేనా ఓకేనా.
పిల్లలు ఏం చదువుతున్నారు?
One zero eight one zero double six one three one seven three.
One three one.
తెచ్చుకున్నావా laptop కుమారన్నా?
హార్తి.
హౌస్ సైట్స్కి అప్లై చేసుకోవచ్చు. రేపు ఒకసారి వస్తే నేను అప్లై చేయించేస్తాను, ఆన్లైన్లో సచివాలయంలో చేయిస్తా. మళ్ళా ఇది గ్రామం కాబట్టి మూడు సెంట్లు ఇస్తారు.
రైట్ ల్యాండ్ ఏడన్నా ఐడెంటిఫై చేశారు. మీరు ఇన్వాల్వ్ కాదండి, మీరు పని చేయించండి అంతే, మీరు ఓనర్షిప్ తీసుకోవద్దండి. రండి, మా నాయకులు లబ్ధిదారుని తీసుకొస్తే మీకు వాళ్ళకి క్లారిటీగా చెప్తాను. దొంగ పని చేస్తే మీరు పోతారు, వాళ్ళు పోతారు. పేదోళ్ళకి ఇంటి పట్టాలు చేయండి. మా నాయకులు తప్పు చేసినా ఎంటర్టైన్ చేయొద్దండి. వాళ్ళు జెన్యున్ బెనిఫిషరీస్ని తీసుకొచ్చి ఇవ్వమంటే ఇవ్వండి. అట్లా కాకుండా వ్యాపారం చేసే ఏ నాయకుడు ఇట్లా పట్టాల వ్యాపారం చేసినా కానీ ఎంటర్టైన్ చేయొద్దండి. మీరు పోతారు, వాళ్ళు పోతారు, మళ్ళీ ఖచ్చితంగా పోతారు. వాళ్ళకి డబ్బులు పడినాయా? ఇవి మార్పిస్తానం లేదు, చెప్పేది పక్కకు మారుస్తానం లేదు, మారుస్తానం లేదు. ఎంత పడింది? ఎంతమంది పిల్లలు? ఇద్దరికి పడలేదా?
कार्ड होता है अच्छा अच्छा वॉइस रिकॉर्ड अच्छा आता है।
ఒక పిల్లడు పెద్దోడు.
ఇంకేం వచ్చింది ప్రభుత్వం నుంచి?
కాలా సార్ మాకు పరిస్థితి.
అది కూడా చెప్పినాను, ఈరోజు చేస్తారు, రెండు చేస్తారు చెప్పినాను. మీరు కూర్చొని మాట్లాడుకొని చేయించుకోండి, చేస్తారు, అది కూడా చేస్తారు. ఇంట్లో పెన్షన్లు వస్తున్నాయా? ఎంత వస్తుంది మరి? అది చెప్పే అసలైంది.
అది చెప్పాలా?
ఇది మాట్లాడాలి ఆడోళ్ళు. ప్రభుత్వం చేసే మంచిని పది మందికి చెప్తే పది కాలాల పాటు మంచి చేసే ప్రభుత్వం ఉంటుంది. అది నేర్చుకోండి.
ఒంటరి స్త్రీల కింద రాలేదు సార్, మా అమ్మాయి ఒకటే ఉండేది.
అది తలనొప్పి వ్యవహారం అవుతుంది, మళ్ళీ వస్తుంది ఇంకా. ఎందుకు వచ్చినాం తెలుసా? మేము
నేను చదువుకోలేదు కాబట్టి వస్తాను.
ఓట్లు అడిగే రాలా, ఓట్లు వేసినారు కాబట్టి మీకు మాకు చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి
అవునులే సార్.
విజయ్ విజయ్ నంబర్ చెప్పు.
అధికారంలో ఉన్నాం కాబట్టి మీ ఇంటి దగ్గరికి వచ్చి అడుగుతాను.
అవునులే.
చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో పెన్షన్ ఇచ్చిండే దాని మేరకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. వికలాంగులైతే కుంటోళ్ళు గుడ్డోళ్ళకైతే ఆరు వేలు ఇస్తున్నారు. మొత్తం పక్కింట్లో పిల్లోడు ఉన్నాడు, అట్లా వాళ్ళకైతే పదహైదు వేలు ఇస్తున్నారు.
మొత్తం అడ్డం పడుతుంది
భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇలా మన ప్రభుత్వం ఇస్తాను ఇంత డబ్బులు.
ఇస్తాను సార్.
తల్లికి వందనం పేరు మీద పిల్లలు ఇంట్లో ఎంతమంది చదువుకుంటా అంటే అంతమందికి డబ్బులు ఇస్తున్నారు.
ఇస్తాను సార్. ఇచ్చినారు, వేసినారు.
మరి గుర్తు పెట్టుకొని పర్వాలే, పక్కింట్లో ఉంటారు కదా,
మనకు చిన్నపిల్లలు లేరు. మా బాబు ఉన్నాడు సార్. మా బాబు చదువుకున్నాడు, ఐటీఐ చేసినాడు, ఖాళీగా ఉన్నాడు.
చేస్తాంలే.
నడుము పడి సార్, కొంచెం ఇదైనా సార్.
పెన్షన్ లేదా?
ఎలక్ట్రీషియన్ పని చేస్తా అంటే పై నుంచి కింద పడినాడు, ఫోన్ నుంచి కొంచెం రా ముందర కొంచెం కొంచెం బాగలేకున్నది.
బాగున్నారమ్మా? బాగున్నారమ్మా?
ఓటు ఆడేసింది, ఓటు ఆడేసింది, ఓటు ఆడేసినాము.
ఎందుకు వచ్చినాం? యా ఓట్లు ఉన్నాయి? ఓట్లు వేయించుకున్నాం, అధికారం లేక వచ్చినాం, ఓ సంవత్సరం పరిపాలన ఇచ్చినాం. ఈ పరిపాలన తర్వాత మీరు ఎట్లున్నారని మాట్లాడించే వచ్చినాం. మా ప్రభుత్వం చేస్తాండేది, మన ప్రభుత్వం చేస్తాండే పనులు, ముఖ్యమంత్రి చేస్తాండే పనులు మంచి చెప్పేకి వచ్చినాము. పిల్లలకి డబ్బులు పడినాయా? స్కూల్ పిల్లలకి ఎంతమందికి? ఒకరేనా ఉండేది?
మనవనికి మనవని మా అత్తకు వస్తుంది నాలుగు
పెన్షన్లు ఎవరికైనా వస్తుందా? ఎంత వస్తుందమ్మా? అంతకుముందు ఎంత వస్తుంది? రెండు వేల నుంచి మూడు వేలు. భారతదేశంలో నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అంటే ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం. పిల్లలు ఎంతమంది చదువుకుంటా అంటే అంతమందికి డబ్బులు వేసింది ఇది చంద్రబాబు నాయుడు ఒకడే ఇచ్చిండే మాట కట్టుబడి. అయినప్పటికీ మళ్ళీ వచ్చి ఏమన్నా చెప్పేకి చూస్తారు, మీరు సమాధానం చెప్పి మనకి జరుగుతాయని మంచి చెప్పండి. సార్ ఎవరన్నా వస్తే దగ్గరికి వచ్చేసి ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం ఇచ్చిన పథకాలు మీకు చెప్పాలా, డబ్బులు ఏమేమి వచ్చినాయి, అదే రంగా రాష్ట్రానికి ఏం మంచి చేసినామని తెలియ తెలియజెప్పేకి వచ్చినాం. మీ దగ్గర ఏమైనా ఇబ్బందులు ఉండి మీరు ఏదైనా చెప్పేటి ఉంటే ప్రభుత్వం ఆచరించేటువంటి కూడా తెలియజెప్పే కూడా వచ్చినాం.
మాకు ఈ బజార్ కాలువ సార్, ఇప్పుడు చాలా సైడ్ కాలువ చాలా ఇబ్బంది.
బజార్లో
ఒకరు చెప్పండి.
కాలువ అయితే చాలా ఇబ్బంది ఉంది. టాయిలెట్లు అంతా దానికే ఉన్నాయి. చెప్తే ఎవరు మా మాట తీసుకోరు. ఆ, మాకేమంటే అదిగో బ- ఎక్కడుందో అట్లా రెడీ చేయమని అడుగుతాను.
చిన్న కెనాల్ చిన్న కాలువ, కొంచెం వర్షం వచ్చినా పొంగి రోడ్లోకి వచ్చేస్తుంది.
ఉమ్.
ఆడ కల్వర్ట్ ఉంటే దాన్ని పగలగొట్టమన్నా.
వర్షం వచ్చినా చాలా గలీజ్ ఉంది సార్ మాకు.
అదేమైందంటే కింద పైప్ లైన్ ఇచ్చినారు, కొట్టేస్తే కన్నా బ్రిడ్జ్ కొంచెం వాటర్ ఉన్న పాస్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇది ఏ వార్డు
చాలా ఇది ఉంది సార్ సైడ్ కాలువ.
పంచాయత్ సెక్రటరీ.
అమ్మునా
నా ఇక్కడ ఒకరున్నాడు.
ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత మీరు కూర్చొని ఆ డ్రైనేజ్ సమస్యని అడ్రస్ చేయండి. మీరు నాయకులు ఆయనతో కూర్చొని ఇవో ఇవన్నీ పంచాయత్ సెక్రటరీని పిలిపించుకొని దీన్ని అడ్రస్ చేయండి. ఎట్లా చేయాలో డ్రైనేజ్ సమస్య రిజాల్వ్ చేయండి. ఎలక్ట్రికల్ పిలిచి ఆ పోల్ ఎలక్ట్రికల్ పోల్ చేస్తున్నారు. వీళ్ళకి ఎట్లుందంటే ఇప్పుడు పోల్ ఎక్కడ పెడతారు రాజు? ఏం చేయాలి ఇప్పుడు మనం? అదే చెప్తాండి, ఇది కాలువ కావాలా, కాలువ మీద ఇల్లు ఉండాలా, పోలు కరెంటు కావాలా, ఈ మా ఇంటి ముందర పోలు ఉండదు. రోడ్లు ఎక్కడ ఇది?
బ్రదర్ నువ్వు పక్క రామ్మా.
ఎందుకు వచ్చినావో తెలుసా మీ దగ్గరికి? ఏమి ఎందుకు వచ్చినావు?
బాగుండాలి మేము సార్ బాగుండాలా అని అభిమానంతో మా మీద అభిమానంతో.
ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో మీకు ప్రభుత్వం నుంచి ఏమొచ్చింది? ఏమి అమ్మఒడి లేదు, తల్లికి వందనం
తల్లికి వందనం.
అదే తల్లి
ఏం చదువుతున్నావు?
తొమ్మిది పాపకి నాలుగు కొల్ల నేను ఆధార్ కార్డు
పడినాయి. ఆధార్ కార్డ్ నెంబర్ ఉందా? మరి ఆడ కంప్లైంట్ కూడా ఇచ్చినాం కదా సచివాలయంలో.
ఈ ఐదో తారీఖు వస్తుంది.
ఐదో తారీఖు పడతాయి.
ఐదో తారీఖు
కంప్లైంట్స్ ఆల్రెడీ ఉండేటివన్నీ సచివాలయంలో ఇచ్చినాము. నీకు పింఛన్ వస్తుంది కదా,
మా అయిపోతుంది సార్ ఇచ్చి పింఛను మాత్రం సార్ ఇచ్చినాడు. నేను మరసనే మరసను మార్కెట్లో పిలిచి నేను మాత్రం మర్చిపోను సార్, నాకు సాయం చేశాడు.
ఇండ్లు ఇస్తాం, రేపు ఇండ్లు ఇస్తాం. అప్లై చేస్తే కదా, మీ ఇంట్లో కూర్చుంటే ఇల్లు రాదు, పేపర్ ఇస్తే వచ్చేది. ఇప్పుడు ఇప్పుడు ఇండ్లు ఇస్తాను, ఇస్తాను.
దగ్గరలో వస్తాయి.
అప్లోడ్ చేసినారా?
చేసినాము.
ఇస్తాంలే మీకు.
రెండు వందల పంతొమ్మిది
బాగున్నారమ్మా? ఏమేమి వస్తుంది ప్రభుత్వం? ఏమన్నా వస్తుందా మీకు?
చల్ చల్.
సలాం బాబే. और और गवर्नमेंट से क्या आया?
ఎలిజిబుల్ అయితే
ఎంత వయసుగా? యాభై ఆరు. మైనార్టీకి యాభై ఐదుకి ఒకవేళ వదిలితే నేను చెప్తాను, షాదీకి అప్లై
కొత్త స్కీమ్లో వచ్చినప్పుడు చేస్తాం లేదు.
సరేనా? నేను చెప్తాను షాదీ.
ప్రభుత్వము ఎన్నికలప్పుడు చెప్పిండే హామీల్లో తల్లికి వందనం ఇచ్చినాం, పెన్షన్లు కూడా నాలుగు వేలు ఇస్తున్నాం. ఎంతమంది పిల్లలు చదువుకుంటారంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నాం. మొదటి సంవత్సరంలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు డబ్బులు సంక్షేమానికి ఇచ్చున్నాం. కానీ వైసీపీ వాళ్ళు వచ్చేసి మళ్ళీ వేరంగా చెప్పే చూస్తారు. మీరు కూడా అర్థం చేసుకోండి, మంచి ప్రభుత్వాన్ని పనిచేసే ముఖ్యమంత్రిని పోగొట్టుకోవద్దు.
బాగున్నావు కదా?
పెన్షన్ వస్తుంది నీకు ఆరు వేలు కావాలని ఏంటి? కాలు చేయి పడిపోతే పెన్షన్ పెంచరు, సర్టిఫికేట్ ఇస్తే పెన్షన్ పెంచుతారు.
సరేనా? అది వచ్చి అది రిలీజ్ అయినప్పుడు మళ్ళీ ఒకసారి కనపడదు. చేపించుకో. ఇప్పుడు అయిపోయింది కాదు, ఇప్పుడు ఇంకా వస్తుంది కదా, ఇప్పుడు మొదలు పెడతారు కదా, అప్పుడు కనపడదు.
ఒంటరి మహిళలు లేదు స్కీమ్, పెన్షన్ తీసేసి
సార్. మా ఈ రోడ్డు వేయించండి సార్, మాకు కాలువ లేదు, రోడ్డు లేదు.
చేస్తాను. మొన్న డబ్బులు ఇచ్చింటే మీ వాళ్ళు ఇక్కడ ఉండి మీ ఇప్పుడు ఇప్పుడు ఇది ఇవ్వండి. మీ సర్పంచ్ని అడగరా ఓట్లేసి నా కొడుకు
ఇంతకుముందు
మా సర్పంచ్
వాని ఓట్లేసి గెలిపించినారు ఏడు వందలు ఎనిమిది వందలు.
ఈ రోడ్డు కానీ మనమేనా వేసింది, ఈ రోడ్డు మనమే వేసింది, నేనే ఆ రోజు నేనే చేయించింది.
వాడిని అడగరా మీరు? వాడిని జవాబుదారి, మాది కాదు ఇది. ఈ రోడ్లు వాని జవాబుదారి.
ఆ కాలువని నీళ్ళని దీంట్లోకి వచ్చి ఇది అవుతా అంటే ఆ రోజు నేనే కాలువ అంతా క్లీన్ చేయించి కాలువ రెడీ చేయించింది.
ఈ ఈ గ్రామంలో వీధి దీపాలు, రోడ్డు, కాలువ మీ సర్పంచ్ లెక్క, నీళ్లు మాది కాదు అది. వాని ఓట్లు వేసినారు, వాడిని అడగండి వచ్చిండి వేపిస్తలేమ్మా, మేము వేపిస్తాము, మీరు అడగాల కూడా ఉంది.
ఎట్లా సార్ వాడు ఏమంటారు మహిళ ఆయమ్మనేడు ఆయమ్మ పరిస్థితి ఆరోగ్యం బాగలేదు.
తెప్పిస్తే కదా నాయకులు పనిచేస్తే కదా, అందుకే వస్తాడే ఇళ్ళ దగ్గరికి. వచ్చినా మీరు ఓట్లు అడిగేకి వస్తారు, మళ్ళీ రారు కదా. మీరు ఇళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని అడిగి ఏదైనా పని చేసిస్తే కదా వాళ్ళకి మీకు గౌరవం ఉండేది. ఏదైనా చిన్న పని చేసి చేయించండి దగ్గర మన పనులే మనం చేయాలి.
ఇప్పుడు నీకు హెల్త్ బాగాలేదు కదా, సదరానికి పోయి సర్టిఫికేట్ తెచ్చుకో, చూపించుకో, చెక్ చేయించుకో. దాని ప్రకారం దాని మీద కొత్త పెన్షన్ రిలీజ్ అయినప్పుడు పెన్షన్ ఇప్పిస్తాను నీకు, సరేనా? నీకు ఎట్లా ఆరోగ్యం బాగాలేదు వాస్తవమే కదా, కావాల్సిన పోయేటప్పుడు చెప్పు, మేము డాక్టర్ ఫోన్ చేపిస్తాం, సరేనా?
ఏమ్మా ఎందుకు వచ్చినామమ్మా మేము? ఆర్తి పిచ్చినిగా. ప్రభుత్వము సంవత్సరం అయింది అధికారం లేకొచ్చి. ఈ ప్రభుత్వము ఎన్నికల్లో ఇచ్చిండే హామీలు దాదాపు మీకు తల్లికి వందనము కింద పిల్లలకు డబ్బులు ఇస్తాను. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు. ఎంతమంది పిల్లలు ఉన్నారు? డబ్బులు పడిన ఇద్దరికి. ఇంకొకరికి ఏమి? ఐదో తారీఖులో ఐదో తారీఖు లోపల పడతాయి. రెండోది పెన్షన్లు ఎవరికన్నా వస్తున్నాయి ఇంట్లో? ఎంత వస్తుంది? అంతకుముందు ఎంత ఇస్తాను? ఆ మూడు వేలు కూడా ఐదు సంవత్సరాల పరిపాలన లాస్ట్ సంవత్సరంలో ఇచ్చినాడు ఆయన. రెండు వందల యాభై రెండు వందల యాభై సంవత్సరాలు పెంచుకుంటారు. మీకు ఇచ్చిన మాట మేరకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను మొదటి ఒకటో తారీఖు. అంతకుముందు ఎప్పుడో మాట చెప్పినాం మూడు నెలల ముందు అని చెప్పేసి ఆ మూడు నెలలు కూడా వెయ్యి రూపాయలు పెంచి ఏడు వేలు మొదటి నెలలో ఇచ్చినారు. వాస్తవమే కదా? ఇంత డబ్బు ఎప్పుడన్నా ప్రభుత్వాలు కానీ ముఖ్యమంత్రి కానీ చేసి చూసినారా? ఈ ప్రభుత్వం చేస్తానని ముఖ్యమంత్రి చేస్తాడు. ఎవరైనా రాజకీయ నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వాళ్ళు ఇంకోరు వచ్చి ఏదైనా మాట్లాడితే కూడా మీరు ఆడవాళ్ళు సమాధానం చెప్పండి. ఇవన్నీ అందులో ఆగస్టు పదహైదు నుంచి మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం కూడా పెడతాను మీకు. కాబట్టి ఇవన్నీ చెప్పండి వాళ్ళకి. అట్లా కాదులే, ఓట్ల గురించి నేను అడగాల, మీరు చెప్పాలా? మీరు ఎవరు మాట్లాడటంలే.
ఇప్పుడు మనం ఈ రోడ్డు వేసేటప్పుడు ఇటు నుంచి అక్కడ లాస్ట్ వరకు వేసినాము. ఇది వచ్చేసి అడ్డం పడి అప్పుడు ఉత్తమరెడ్డి అని మాట్లాడినా వాళ్ళు భార్య భర్త అడ్డం పడి వచ్చి రాకుండా కూడా చేసినారు.
ఏమి
అనుకున్నా ఇటు అడ్డం ఎక్కువ పడుతుంది. ఈ పాప కానీ ఉంది, ఆడ ముగ్గురు ఉన్నారు కదా, గలాట్ జరిగినా పోతే అలా రోడ్డు వేసినాం.
ఇప్పుడు అధికారం లేదు, ఇప్పుడు ఉంది కదా.
ఇప్పుడు ఉంది, ఇప్పుడు వేస్తాం, ఇప్పుడు వేపిస్తాం.
చేసేది ఇప్పుడు చేస్తాం. అదే సార్, బజార్ బాగుండాల మనకి.
ద్వారా తలుపుల మండలానికి నీళ్లు ఇచ్చినాం, చెరువులకు కొండారెడ్డి చెరువు కూడా నీళ్లు ఇచ్చినాం. అంతేకాకుండా మీకు ఒకసారి గమనిస్తే మొన్నటి రోజున చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి నీటి కేటాయింపు, తాగునీటి అవసరాలు కదిరి పట్టణ మున్సిపాలిటీకి తీర్చాలనే ఆలోచనతో గత మా ప్రభుత్వ హయాంలోనే ఒక జీవో ఇచ్చినాం. దాన్ని ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి అమలు చేయలేకపోయినారు. మేము ఇప్పుడు టెండర్లు పిలిచినాం. ఇరవై నాలుగు కోట్లతో తొందరలోనే తాగునీటి అవసరాలు కదిరి మున్సిపాలిటీకి చెర్లోపల్లి రిజర్వాయర్ ద్వారా అందించబోతున్నాం. తద్వారా మున్సిపాలిటీ గుదబండగా గుదిబండగా మారినటువంటి యాభై యాభై లక్షల రూపాయల కరెంటు బిల్లులు ఏదైతే నెలకొస్తున్నాయో దాని నుంచి మున్సిపాలిటీని కాపాడుకుంటాం. తద్వారా మున్సిపాలిటీ ఆదాయాన్ని పెంచేటువంటి పరిస్థితి లేకపోతాం. అంతేకాకుండా పేదలు అడుగుతున్నారు, ఇల్లు కావాలా, ఇళ్ళ పట్ట పట్టాలు కావాలని. మీరు చేసినటువంటి జగనన్న కాలనీలకి భిన్నంగా పారదర్శకంగా మా నాయకులు తప్పు చేసినా, మీ నాయకులు తప్పు చేసినా, ఏ ఒక్క వ్యక్తి తప్పు చేసినా, ఏ అధికారి తప్పు చేసినా కూడా క్షమించేటువంటి పరిస్థితుల్లో ఉండము.
పేదవాడు ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారుడు ఉన్నాడో వాళ్ళకు మాత్రమే పట్టాలు ఇస్తాం, వాళ్ళకి ఇల్లు ఇస్తాం, ప్రతి ఒక్కరిని ఆదుకునేటువంటి కార్యక్రమం చేస్తాం. అంతేకాకుండా నిన్నటి రోజున కలెక్టర్ గారిని కూడా అడిగున్నాను, మేము ఇంటింటికి పోతామంటే కొంతమంది చోట్ల కొన్ని కొన్ని చోట్ల కొన్ని ఇళ్లలో పాపం రెండు కాళ్ళు తీసేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంగవైకల్యం ఉన్నా వాళ్ళు అర్హులుగా పరిగణింపబడినటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నారు అనేటువంటివి మా దృష్టికి వచ్చినప్పుడు కలెక్టర్ గారు కూడా డిస్క్రిషనరీలో నేను పంపిస్తాను, మీరు ఏదన్నా ఉంటే ఫొటోస్ పెట్టేసి మాకు దాన్ని రిప్రజెంట్ చేయమన్నారు. అటువంటి ఇష్యూస్ని కూడా అడ్రస్ చేస్తాం. మా నాయకులు కూడా చెప్తున్నాం ఈ సందర్భంగా, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒకటి ఉంది, క్షేత్రస్థాయిలో మనమందరూ కూడా ప్రజల దగ్గరికి పోవాలా. ఈ ప్రభుత్వం ఇంత మంచి చేస్తా ఉంటే ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తూ ఉంది సంవత్సరానికి. గతంలో ఏ ప్రభుత్వం ఇంత స్థాయిలో డబ్బులు వెచ్చించాల ప్రజా సంక్షేమానికి సంక్షేమానికి పదివేల కోట్ల రూపాయలు తల్లికి వందనం డబ్బులు ఇచ్చింది. పెన్షన్ల సామాజిక పెన్షన్లు భారతదేశ రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా ఇవ్వనటువంటి స్థాయిలో పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తుంది, ఇచ్చినటువంటి హామీ మేరకు హామీ కట్టుబడి. ఇవన్నీ కూడా ఆర్థికంగా సౌలభ్యం ఉండి చేయలా. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ, జగన్మోహన్ రెడ్డి వ్యవస్థల్ని కుప్పకూల్చినప్పటికీ, ఆర్థిక వ్యవస్థని కుదేలు చేసినప్పటికీ అన్నిటినీ సరి చేసుకుంటూనే పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర నిధులు తీసుకొచ్చి రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం పూర్తి చేయాలనే పట్టుదలతో ముందుకు పోతుంది ప్రభుత్వం, చేసి తీరుతుందని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా ఆగిపోయినటువంటి అమరావతి, రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ పనుల్ని పునఃప్రారంభించి మళ్ళీ ప్రధానమంత్రి గారితోనే దాన్ని రీస్టార్ట్ చేయించి పరుగులు పెట్టించేటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఒక ఆర్థిక రాజధానిగా అమరావతిని తీర్చి అపురూపమైనటువంటి రాజధానిగా అమరావతిని తీర్చిదిద్దేటువంటి కార్యక్రమం కూడా పరుగులు పెడతా ఉంది. ఇదంతా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలే. గుంతలకు రోడ్ల మీద గుంతలకు మట్టేయలేనటువంటి పరిస్థితుల్లో గత పాలకులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కనిపించినాయి. ఈ రోజున ప్రభుత్వం రాగానే మొదటగా చేసింది ఏమంటే రోడ్ల గుంతలు పూడ్చినటువంటి పరిస్థితులు. అంతే స్థాయిలో గ్రామీణ ప్రాంతంలో రోడ్డు సౌకర్యం లేనటువంటి పరిస్థితుల్లో కొత్త రోడ్లని ఈ నియోజకవర్గంలో ఇరవై మూడు కోట్ల రూపాయలు వెచ్చించి మరీ రోడ్లు వేసినాం. హైవేస్ అయితే గత పాలకుల హయాంలో బైపాస్ రోడ్డు మా ప్రభుత్వ హయాంలో వస్తే ఐదు సంవత్సరాలు కూడా వాడుకలోకి తీసుకురాలి. బహుశా ప్రజల్లో ఒక ప్రశ్నార్థకం ఉండొచ్చు, సంవత్సరం అయింది కదా మీరు ఎందుకు చేయలేదని. వాళ్ళకి జవాబు చెప్తున్నాం. ఏదైతే ఆ రోజున పవర్ గ్రిడ్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళ ద్వారా అలైన్మెంట్లో ఏదైతే తేడా ఉందో టెక్నికల్గా అది సరి చేయలేదు వాళ్ళు. మేము రాగానే ఈ సంవత్సర కాలంలో వాళ్ళతో మూడు మీటింగులు పెట్టేసి సరి చేసినాం. తొందరలోనే ఈ నియోజకవర్గంలో కదిరి మున్సిపాలిటీలో ట్రాఫిక్ సమస్య తీర్చబోతున్నాం బైపాస్ని పునరుద్ధరించడం ద్వారా, పూర్తి చేయడం ద్వారా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. త్వరలో అంటే సంవత్సరాలు కాదు, ఇంకొక నెల రెండు నెలల కాలంలోనే ఖచ్చితంగా వాడుకలోకి తీసుకురా తీసుకు తీసుకురాబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కోనేరు మీద కూడా విమర్శలు ఉన్నాయి. ఈ రోజున కోనేరు గురించి కూడా చెప్తున్నాం.
ఆగమ శాస్త్రంలో అత్యుత్తమైనటువంటి ఆర్కిటెక్ట్తోనే తొందరలోనే డిజైన్స్ ఫైనల్ చేయమని చెప్పున్నాం. మేమెందుకు చేయలేదు సంవత్సర కాలంలో అంటే వాళ్ళు చేసినటువంటి పని నచ్చక ఎవరైతే పూజారులు ఉన్నారో, ఆలయ అర్చకులు ఉన్నారో వాళ్ళు కూడా ఆగమ శాస్త్రం ప్రకారం అది నిర్మింపబడలేదు, అరిష్టంగా ఉందన్నందుకే మేము దాన్ని ముందుకు తీసుకోలేదు. కానీ వేరే ఇతరత్ర ఇబ్బందులు కానీ లేదు, ప్రజలకు ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు కానీ లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి కూడా వచ్చే రోజుల్లోనే కొన్ని రోజుల వ్యవధిలోనే మీ ముందుకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రాజెక్ట్ రిపోర్ట్తో పాటు కోనేరు కూడా మేము తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇన్ని రకాలుగా ఆలోచన చేసేటువంటి ప్రభుత్వము ఇప్పుడు రాష్ట్రంలో కొలువుదీరి ఉంది. గతంలోకి భిన్నంగా నిరంతరం ప్రజలతో ఉండేటువంటి ఆలోచన విధానంతో ఈ ప్రభుత్వం పరిపాలిస్తూ ఉంది. పారదర్శకత అనేది నాయకుల దగ్గర నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి పరిప ప్రభుత్వ పరిపాలనలో ప్రతి అడుగులో కనిపించే విధంగానే ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ దిశగానే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం మమ్మల్ని అందరినీ నడిపిస్తోందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వచ్చే రోజుల్లో ఈ ప్రభుత్వం అనేది అభివృద్ధి కానీ సంక్షేమం కానీ కుంటుపడనీయకుండా చేసేటువంటి పరిస్థితి లేకపోతున్నాం. ఇక జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, రీకాల్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో రద్దు చేసి చేస్తా అని వారంలో అని చెప్పేసి నా చేత కాలేదు, నాకు తెలియదు అని చెప్పి మాటలు రీకాల్ చేసుకుంటావా? ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు బాత్రూముల దగ్గర పెట్టేటువంటి పరిస్థితులు మళ్ళీ రీస్టార్ట్ చేయాలని ఉన్నావా? ఉపాధ్యాయుల్ని మళ్ళీ బ్రాందీ షాపుల దగ్గర నిలబెట్టేటువంటి క్యూ లైన్లు మెయింటైన్ చేసేటువంటి పరిస్థితులు మళ్ళీ కల్పించాలని రీస్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నావా జగన్మోహన్ రెడ్డి? మద్యం రేట్లు పెంచుకుంటూనే పోతా అంటే నిజంగా ఏందో చేసేస్తాడు అనుకుంటే మద్యం వ్యాపారం ఏం చేయడానికి రేట్లు పెంచుకుంటూ పోయినటువంటి పరిస్థితులు మళ్ళీ పునరుద్ధరించాలని ఉన్నావా జగన్మోహన్ రెడ్డి? పోనీ పెంచుకుంటూనే పోయి ఏదైనా మంచి నాణ్యమైనటువంటి మద్యం అమ్మినావంటే అది కూడా కాదు, సారాయికి రంగు కలిపేసి అమ్మేసినారు. ఆ మద్యం వ్యాపారంలోనే కూరుకుపోయినారు నిలువెత్తు మీరు. ఆ కుంభకోణంలో మీరు మునిగిపోయేది ఖాయం. మిమ్మల్ని ప్రజలు కూడా క్షమించరు జగన్మోహన్ రెడ్డి అనేది వాస్తవం అని మీరు తెలియజేసుకోండి. ఎందుకంటే వాళ్ళ ప్రా ధనమాన ప్రాణాలతో ఆడుకున్నారు మీరు, వాళ్ళ ఆరోగ్యంతో కూడా ఆడుకున్నారు. ఇటువంటి పరిస్థితులన్నిటి నుంచి కూడా మద్యపా మద్యం పాలసీ కూడా ఈ రోజున మీరు ఆలోచన చేస్తే ఎక్కడ కూడా పేద ప్రజలకు ఇబ్బంది లేనటువంటి పరిస్థితులు లేక, ప్రజలకు ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లోనే మద్యం పాలసీ. ఇసుక పాలసీలో మీరు జేపీ వెంచర్స్కు పన్నెండు వేల కోట్ల రూపాయలు లూట్ చేసేటువంటి పరిస్థితుల్లో మీరు వ్యవహారాలు చేసినారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత ఇసుక పాలసీ ఈ రోజున అందరికీ కూడా భవన నిర్మాణ కార్మికులకు వెసులుబాటు ఉన్నటువంటి పరిస్థితి. ఇల్లు పట్టాలు ఇచ్చేటువంటిది కూడా పారదర్శకంగా చేయబోతున్నాం జగన్మోహన్ రెడ్డి. జగనన్న కాలనీల మాదిరిగా డూప్లికేట్ పనులు మేము చెయ్యము. ఎవరన్నా చేసినా మా పార్టీలో ఎవరన్నా అటువంటి ఆలోచన ఉన్నా ఖచ్చితంగా వాళ్ళనైనా శిక్షిస్తాం. కానీ పేదవాడి సొమ్ము పేదవాడికి చేర్చేంత వరకు నిబద్ధతతో పనిచేసేటువంటి పరిపాలన అందిస్తున్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాము.
పార్టీకి చెందినటువంటి జాయింట్ సెక్రటరీ. ఇది చంద్రబాబు నాయుడు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి. సిబిఐ అంటే Central Bureau of Investigation, Congress Bureau of Investigation కాదు. వాళ్ళ రాజ్యాధికారంలో లేరు కేంద్రంలో. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వచ్చి సోదాలు చేస్తూ ఉంది. దేశవ్యాప్తంగా ఒకే కాలంలో దాదాపు ముప్పై మూడు చోట్ల ముప్పై చోట్ల సోదాలు చేస్తూ ఉందంటే మీ నాయకులు ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో రాజకీయాల్లో ఉన్నారో మీరు ఒకసారి అర్థం చేసుకోమంటాను. మామూలుగా వచ్చేటప్పుడు మా ముందు పాపం మామూలుగా వద్దంట నేను, పోలీసు వాళ్ళని సైరన్ వేసుకొని కానీ మమ్మల్ని ప్రో ఎస్కార్ట్ చేసే కానీ వద్దంటాను. ఈరోజు పాపం మా సీఐ నిరంజన్ రెడ్డి గారు ఎస్కార్ట్ చేసి సైరన్ కొడితే టక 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 వాళ్ళు తలాలు వేసుకొని తలుపులు వేసేసుకుంటున్నారు. ఎవరు వస్తున్నారని భయం. వీళ్ళు ప్రజా జీవితంలో ప్రజలను పరిపాలించేటువంటి పరిస్థితులు వీళ్ళు ఉన్నారా? సిగ్గుతో తల వంచుకోవాలా. ప్రత్యేకంగా ఈ నియోజకవర్గ నాయకులకు చెప్తానని, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, మీకు నిజాయితీ ఉంటే, నిబద్ధత ఉంటే, ప్రజాస్వామ్యం పట్ల ప్రజల పట్ల గౌరవం ఉంటే రండి ప్ర ప్రజల ముందుకు, మీడియా ముందుకు రండి, మాట్లాడండి, పారిపోద్దండి. రాత్రి సోదాలు జరిగితే ఇంతవరకు అడ్రస్ లేరు, జవాబు చెప్పాల్సినటువంటి వాళ్ళు జవాబుదారితనం లేదు. అదే తెలుగుదేశం పార్టీలో నిరంతరం మమ్మల్ని వ్యక్తిత్వ హననం చేసినటువంటి ప్రతిసారి కూడా మీకు మీడియా ముందుకు వచ్చి సమాధానం చెప్పాం. అది మా నిబద్ధత. మా దగ్గర తప్పు లేదు కాబట్టి మీకు సమాధానం చెప్పగలం. మీరు తప్పుడు మనుషులు కాబట్టే సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో మీరు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఇప్పుడు చెప్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, కదిరి రాయచోటి రోడ్డు వేస్తున్నాం.